Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో బిగ్ అండ్ హెవీ సైజులో ఉన్నటువంటి ఇతలది వచ్చేసి రెండు పళ్ళు, అతలది వచ్చేసి నాలుగు పళ్ళు ఉన్నాయంట.
నాలుగు
మరి మరి రేట్ ఏం చెప్తున్నావునా?
రేటు రెండు అరవై చెప్తున్నాం.
రెండు అరవై, two lakh sixty thousand friends. మరి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. మరి సైజులు ఏముంటాయనా?
రైతులు యాభై ఎనిమిది అరవై.
యాభై ఎనిమిది అరవై సైజు అని చెప్తున్నారు రైతు అయితే. మరి చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
Nine five zero two five eight three zero one six.
Nine five zero two five eight three zero one six. ఎవరన్నా అడిగిరా మార్కెట్లో?
అడుగుతున్నారు రెండు పది రెండు ఇరవైకి.
నువ్వు ఆడికిస్తే ఇవ్వగలుగుతావు, ముప్పై దాడితే ఇవ్వాలనుకుంటున్నావు.
నేను ముప్పై దాటితే ఇస్తాం అనుకున్నాను.
మరి ఓకే ఓకే. మరి కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
వాడు తక్కువ రేటుకి వాళ్ళు
రైతు అడ్రస్ వచ్చేసి ఎల్కూరు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
మన
ఈ బుడతలలో మనలేనా? అందరినీ వేసుకొచ్చినావు.